Hello అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel Lalitha's home food. ఇక్కడైతే నేను వంకాయ పచ్చడి ఎలా చేయాలనేది చూపిస్తున్నానండి. ఇది మిక్సీలో వేయకుండా మనం ఈజీ స్టెప్తో రోటి పచ్చడిలాగానే ఇంట్లో చేసేసుకోవచ్చు. మిక్సీతో పని లేదనమాట. అది ఎలా ఏంటి అనేది చూద్దాం పదండి. ముందుగా నేనైతే ఇక్కడ పచ్చడికి కావాల్సిన సామాగ్రి మొత్తం ఇలా ఉడకపెట్టేసుకున్నాను. మీకు ఇష్టమైతే పల్లి వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇదేనండి మన ఆయుధము. ఇక్కడ రోలు లేదు నా దగ్గర, మిక్సీలో వేయాలి అని అనిపించలేదు. ఒకసారి దీంతో ట్రై చేద్దామని అనిపించింది. అయితే దీంతో ఇంకా నేను మ్యాష్ చేస్తూనే ఉన్నానండి. మ్యాష్ చేయంగా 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 అది మంచి టేస్ట్ అయితే వచ్చింది. మీరు ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంతకుముందు మామూలుగా మనం పప్పు గుత్తితో ఎలా పప్పుని మెదిపేస్తామో ఇది కూడా అంతేనండి. చక్కగా బాగుంటుంది. అలాగే మనకి టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. ఇందులో నేను వంకాయలో ఏమేమి వేసాను అని అంటే వంకాయ, అలాగే పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిపాయ, టమాటో, చింతపండు, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు వేసానండి. ఇంకా మీకు కావాలి అంటే కొత్తిమీర, అలాగే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. అవి కూడా కొంచెం ఉంటే వేసాను నేను. ఇంకా మీకు ఉప్పు రుచికి సరిపడినంత, అలాగే పచ్చిమిరపకాయలు కూడా రుచికి సరిపడినంత వేసి అవి ఆయిల్లో కాసేపు మగ్గిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి ఇది వేడి తగ్గిన తర్వాతే మీరు ఈ పని స్మాషింగ్ అనేది చేసుకోండి. ఎందుకంటే అది వేడిగా ఉన్నప్పుడు మనకి ఆవిరి పైకి తగిలేస్తుంది. అలాగే పప్పు గుత్తంతా పొడుగ్గా ఉండదు కాబట్టి మనకి ఆవిరి తగలకుండా చక్కగా అవి మ్యాష్ అవుతాయి, అలాగే ఎగిరిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇది బిగినర్స్కి టిప్ అండి. యూజువల్గా అందరికీ ఒకవేళ ఇది తెలిస్తే ఒక జస్ట్ ఒక లైక్ చేయండి, తెలియని వాళ్ళకి వీడియో రీచ్ అవుతుంది. ఇంకా దాంట్లోకి నంజుకి కావాలి కదండి మనకి, దానికోసమని ఇలా కాకరకాయ ఫ్రై పల్లీలు అయితే వేసి చేశానండి. ఈ రెసిపీ ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటా. మీకు కావాలి అనుకుంటే ఒకసారి లింక్ అని నాకు టైప్ చేయండి, లింక్ ప్రొవైడ్ చేస్తాను. యూజువల్గా కాకరకాయ చాలామంది తినటానికైతే ఇష్టపడరు, మేము కూడా ఎక్కువ తినము. ఎప్పుడైతే నాకు మార్కెట్లో అవి కొంచెం చిన్నగా లేతగా ఉన్నాయి, తొందరగా ఫ్రై అవుతాయి అని అనిపిస్తుందో అప్పుడైతే తీసుకుంటాను. హార్డ్గా నాకు తెలిసి వన్ ఇయర్లో త్రీ ఫోర్ టైమ్సే తింటాను అనుకుంటా, అంతేనండి. కానీ అప్పుడు తింటాను కూడా ఇంట్లో వాళ్ళు అందరు తినరు, కొంతమంది అయితే తింటాము. నేను మా హస్బెండ్ మాత్రమే తింటాం, పిల్లలు అయితే ఇంకా అలవాటు చేసుకోలేదు, తినరు కదా. మనం కూడా అప్పుడప్పుడు తినడం మంచిదే. ఇంకా నేను దీంట్లో మజ్జిగని మజ్జిగ వేసి కొంతమంది చేదు పోవాలని చెప్పి అన్నీ చేస్తూ ఉంటారు. నేను ఆ ప్రాసెస్ ఏం ఫాలో అవ్వనండి, డైరెక్ట్గానే నేను వీటిని చేసేస్తాను. ఎందుకంటే కాకరకాయ అలా చేదుగా కొంచెం సాల్ట్గా తింటేనే బాగుంటుంది అని నాకు ఎందుకో ఇష్టం. అంటే నేను ఎందుకో కూరగాయలు కట్ చేసేటప్పుడు కానీ అంటే వండేటప్పుడు కానీ అది రుచిగా టర్న్ అవ్వాలి అంటే ఈ కూరగాయలో ఈ ప్రోటీన్ ఉంటుంది అండ్ ఈ ఇది తింటే ఈ కళ్ళకి మంచిది, ఇది తింటే హార్ట్కి మంచిది అన్న ఉద్దేశంతో నేను వంటలు అయితే చేస్తానండి. సో దాని మీద నాకు కొంచెం మక్కువ ఇష్టం అనేది జరుగుతుంది. ఇంకా మిగిలింది ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను, తప్పేం లేదండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం నెక్స్ట్ డే తినడంలో, ఎందుకంటే అంత కష్టపడి చేసుకుంటాం కదా. ఇది పావు కేజీ చేస్తే ఎవరికి రాదు, అర కేజీ చేస్తే ఎక్కువ అవుతుందన్నమాట ఇద్దరిద్దరు ఉన్న ఇళ్లల్లో. కమ్మగా ఇలా నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తినేస్తే సరిపోతుందండి. అలాగే పెరుగు కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, టేక్ కేర్.